Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Nandamuri Taraka Ramarao వైద్య విశ్వవిద్యాలయం నందు మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ తాత్కాలిక పాలకవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పొదిలి పట్టణానికి చెందిన మాజీ సర్పంచ్ డాక్టర్ స్వర్ణ గీత పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పొదిలి పట్టణం నుంచి స్వర్ణగీత బంధువులు, అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
I, Doctor Swarna Geetha, nominated as a member, A P Medical Council by the Government of Andhra Pradesh, I swear in the name of the God and solemnly of me that I will be in true faith and allegiance to the Constitutions of India as established by the law of the land.
I.
I, Doctor Swarna Geetha, will duly and faithfully
ఏదైతే ఉందో ఈ కొత్త కౌన్సిల్ వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా పెట్టాలి కూడా. ఎందుకంటే మీరు ఆ ఎథికల్ మెడికల్ ఎథిక్స్ ని ఫాలో కావాలి, ప్రొఫెషనల్ కాండక్ట్ కూడా సరిగా ఉండేలాగా చూడాలా, ప్రతి ఒక్కరికి రెన్యువల్ మ్యాండేటరీ ఏది ఉందో అది ఫైవ్ ఇయర్స్ జరిగేలాగా చూడాలి. దానికి ఎటువంటి మెకానిజం మీరు డెవలప్ చేస్తారో, ఎటువంటి సిస్టమ్స్ తీసుకొస్తారో, ఇవాళ ఉన్న టెక్నాలజీని వాడుకొని ఏ రకంగా వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తారో, ఏ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో ఉన్న ఐదేళ్ళకు ఒకసారి బయట దేశాల్లో ఉన్న డాక్టర్ కూడా ఇండియాకు రాకుండా ఉండరు కదా, వచ్చినప్పుడు వాళ్ళు చేసేలాగా చూడండి. అదే renewal is mandatory for every five years and you don't have proper data with you and you don't have proper mechanism, monitoring mechanism, how will you know that the, the, the doctors are getting renewed every five years? They said they don't have any mechanism. ఏంటంటే దానికి జస్టిఫికేషన్ కూడా ఇచ్చేశారు. చాలా మంది ఫారెన్ లో ఉంటారండి, లేదా అవుట్ ఆఫ్ the state వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి ఏమి. కానీ మీరు మ్యాండేటరీ అయినప్పుడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి రెన్యువల్ ఎందుకు చేసుకోకూడదు? ఇప్పుడే చెప్పారు సిఎంఈ చేయాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్రొఫెషనల్ దీంట్లో కొత్త కొత్త ఇది వస్తున్నప్పుడు ఆ కొత్త టెక్నాలజీస్ వాడుకొని మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం మ్యాండేటరీగా పెట్టిన.